హలో అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ 207తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్, హైప్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అందుకే ఇన్నిసార్లు అడుగుతున్నాం. ఇక కథలోకి వెళ్దాం. ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతూ, ఇప్పుడు చెప్పమ్మా నీకేం కావాలి, ఏ పోస్ట్లో కూర్చోవాలన్నా వెంటనే ఆర్డర్స్ పాస్ చేస్తాను అని అడుగుతారు ఆయన. Thank you so much sir. ఈ అవార్డు మాత్రం నా భర్త, నా కుటుంబానికి సార్. ఎందుకంటే ఇదంతా ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్, ఆయన ఇచ్చిన ధైర్యం మాత్రమే అని అనగానే దక్ష్ చిరుకోపంగా చూస్తాడు. అలాగే నా పేరు మెన్షన్ చేసినప్పుడు మిస్సెస్ భూమిక అని చేశారు సార్, కానీ భూమిక దక్షత్రామ్ అని రావాలి. ఓకే, ఇది ఇప్పుడిప్పుడు మేము మీకు అందించడం కోసం తీసుకొచ్చిన లెటర్ మాత్రమే, ఇక నుంచి తప్పకుండా అలాగే కంటిన్యూ అవుతుంది అని అంటూ, చెప్పమ్మా ఏం పోస్ట్ కావాలి, దానికి సంబంధించిన ఆర్డర్ పాస్ చేయిస్తాం. సార్, నాకు కలెక్టర్గా చాలు, కింద నుంచి పైకి ఎదగాలి అనుకుంటాను నేను. ఒక్కసారే నా అనుభవానికి మించి ఉండే పోస్ట్లో నేను ఉండలేను సార్. మీరు నాకు అవకాశాన్ని ఇచ్చారు, అందుకు మాత్రం thank you sir. లేదు, నీ రికార్డ్స్ మొత్తం చెప్పారు మీ ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళు. ముస్సోరి నుంచి కూడా నీ ట్రైనింగ్ అప్పుడు నువ్వు ఇచ్చిన పెర్ఫార్మెన్స్ అంతా చెబుతూ రిపోర్ట్ ఇచ్చేశారు వాళ్ళు కూడా. దానికి తోడు ఇప్పుడు నువ్వు చేసిన సాహసం కూడా పరిగణనలోకి తీసుకొని మీకు ఆ ఆఫర్ ఇస్తున్నాం. తెలివితేటలకి వయసుతో సంబంధం లేదు. 5 ఏళ్ల పిల్లలు కూడా భగవద్గీత మొత్తం చెప్పగలుగుతున్నారు. 12 ఏళ్ల పిల్లలు కొత్త కొత్త యాప్స్ కనిపెట్టి సంపాదించడం మొదలు పెడుతున్నారు. కాబట్టి వయసుతో దేనికి సంబంధం లేదు. ఇంకా 3 నెలలే కదా మీకుంది ట్రైనింగ్, ఇక మీకు ఆ ట్రైనింగ్ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా మీకు పోస్టింగ్ ఇచ్చేస్తాం అని అంటారు. Thank you sir, మీరు నన్ను గుర్తించి ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు. కానీ నాదొక చిన్న కోరిక, కలెక్టర్గానే నా ప్రస్థానం మొదలు పెట్టాలని ఉంది సార్. నాకు వైజాగ్ కలెక్టర్గా పోస్టింగ్ కావాలి. అలాగే 10 years నేను అక్కడే చేయాలి అనుకుంటున్నాను. ఆ తర్వాత కలెక్టర్గా కాకుండా ప్రభుత్వ సెక్టార్లో పనిచేయాలి అనుకుంటున్నాను. అదే కాకుండా నాకు ఇంకొక ఫేవర్ చేయాలి సార్. ప్రస్తుతం మన దేశంలో ఉన్న ఆశ్రమాలన్నీ నెలకొకసారి చెక్ చేసే విధంగా ఆర్డర్ పాస్ చేయండి సార్. ఎన్నో చోట్ల ఆశ్రమాల పేరుతో చాలా ఇల్లీగల్ పనులు చేస్తున్నారు. అలాగే బాధ్యతాయుతమైన ఏ పోస్టులకు కూడా రికమెండేషన్ లేకుండా వాళ్ళ టాలెంట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ క్యారెక్టర్ అన్నీ తెలుసుకొని అప్పుడు ఆ పోస్టులు ఇచ్చేలా ఏర్పాటు చేయండి సార్. దానికి ఒక టీంని పెట్టండి సార్. అప్పుడే మన దేశాన్ని మనం సురక్షితంగా ఉంచుకోగలం అని అంటుంది భూమి.
ఇక్కడ కూడా మీరు అన్ని దేశానికి మేలు చేసే వాటి గురించి అడిగారు, ఒక్క పోస్టింగ్ 10 years వైజాగ్లో కావాలని తప్ప, కారణం మీ భర్తకి దగ్గరలో ఉండాలని కదూ అని అంటూ ఓకే గ్రాంటెడ్ అని చెబుతారు prime minister. Thank you so much sir, ఇక్కడి నుంచి మీరు కలెక్టర్గానే వైజాగ్లో అడుగు పెట్టండి అని చెబుతారు ప్రధానమంత్రి. కానీ తనకి ఇప్పుడు రెస్ట్ అవసరం సార్, తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం అని హర్ష గారు అనగానే, ఇక్కడ గవర్నమెంట్ గెస్ట్ హౌసెస్ చాలా ఉన్నాయి, మీకు అందులో ఒకటి ప్రొవైడ్ చేస్తాం, అక్కడుండి రెస్ట్ తీసుకుంటుంది తను, అందరు డాక్టర్సు తనకు అందుబాటులో ఉండేలా మేం చూసుకుంటాం, కలెక్టర్గానే తను వైజాగ్లో అడుగు పెడితే బాగుంటుంది కదా అని అంటారు ఆయన. దక్ష 2 నిమిషాలు ఆలోచించి ఓకే సార్ అలాగే చేద్దాం అంటాడు. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ దక్షతో ఒక విషయం మాట్లాడి వెళ్ళిపోతారు. నేనుంటాను భూమి దగ్గర, మీరు వెళ్ళి పనులు చూసుకోండి, నా కూతురు కలెక్టర్గానే అక్కడ అడుగు పెడితే బాగుంటుంది కదా, ఒకసారి మీ అమ్మతో అదే వైజాగ్ గడ్డ మీద భయపడుతూ అడుగుపెట్టింది, ఇప్పుడు కలెక్టర్గా మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చి అడుగు పెడుతుంది, సూపర్ కదా ఊహించుకుంటేనే అని హర్ష గారు అనడంతో వెంటనే టికెట్ క్యాన్సిల్ చేసి వాళ్ళని బయలుదేరమని చెప్పరా, వచ్చి చూసి వెళ్తారు, లేకపోతే గోల్ చేస్తారు అని అద్వైత్తో దక్ష అనగానే, ఇందాక వద్దన్నాను ఇప్పుడు రమ్మంటే నన్ను మామూలుగా వేసుకోరు అని ఆ పని చేయడానికి వెళ్తాడు అద్వైత్. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి భూమిని తీసుకొని వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన గవర్నమెంట్ గెస్ట్ హౌస్కి చేరుకుంటారు అందరూ. సాయంత్రం అయ్యేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేస్తారు అక్కడికి. మొత్తం ఆనందంతో హడావుడిగా మారిపోతుంది ఆ రాత్రి మొత్తం. శేఖర్ గారు భారతి గారికి అయితే అసలు బతుకుతుందా లేదా అనుకున్న తమ కూతురు ఈరోజు ఎంత గొప్ప స్థానంలో ఉంది, ఎంత గొప్ప అవార్డు అందుకోబోతుంది తలుచుకోగానే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతుంటే దక్ష దగ్గరికి వెళ్ళి ఇద్దరు చేతులు పట్టుకొని, ఈరోజు భూమి ఏదైతే పొందుతుందో దానికి కారణం మాత్రం మీరే బాబు అని అంటారు. నేను కాదు, నేను చేసింది కూడా ఏమీ లేదు, తనలో టాలెంట్ ఉంది, దానివల్లే తను ఇక్కడ దాకా వచ్చి నిలబడింది అంటాడు. కానీ తన ప్రాణాలతో ఉందంటే మాత్రం మీరే కదా బాబు కారణం. ఎవరు అవునన్నా కాదన్నా మీరు లేనిదే తను లేదు, మీ కుటుంబానికి రుణపడిపోయాం పూర్తిగా అని అంటారు ఇద్దరు. ఇందులో రుణాలు మాటే లేదు, అంత గొప్ప అమ్మాయి మా ఇంటి కోడలు అయ్యింది అంటే మాకెంత గర్వం. ఇక అవన్నీ వదిలేసి ఈ ఆనంద సమయాన్ని ఆనందంగా గడపండి అని మనోహర్ గారు అనడంతో భరత్, విజయ్, అద్వైత్ డ్యాన్సులతో సందడి చేసేస్తారు. ఆద్య, నయని రాలేకపోయినందుకు బాధపడుతుంటే వీడియో కాల్తో వాళ్ళల్లో ఉన్న ఫీలింగ్ కూడా పోగొట్టేస్తుంది భూమి. సుప్రజ గారు కూడా విషెస్ చెప్పి చాలా గర్వంగా ఉందిరా అంటారు.
మరుసటి రోజు ఉదయాన్నే అందరూ బయలుదేరుతూ భారతీ గారు ఉందామనుకున్నా పొలం పనులు ఉండడంతో ఏం చేయాలో ఆలోచిస్తుంటే, నేనుంటాను, మీరందరూ వెళ్ళండి, స్రవంతి చూసుకుంటుంది ఇంట్లో, నా కోడలతో నేనుండి కలిసి వస్తాను అని వైజయంతి గారు అనడంతో ఇక అందరూ సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. దక్ష్ మాత్రం తర్వాత రోజు వస్తానని చెప్పడంతో మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. దారిలోనే భూమికి గ్రాండ్ welcome చెప్పాలి అని నిర్ణయించుకుంటారు అందరూ. దక్ష్ గుండెల మీద వాలి సైలెంట్గా ఉన్న భూమిని ఏం ఆలోచిస్తున్నావు నల్లత్రాచు అని అడుగుతాడు బొగ్గ నిమురుతూ. అంతా కలగా ఉంది అమ్మన్నట్లు నిజమే, అసలు బతికుంటానో లేదో అనుకున్న నేను ఈరోజు ఇదంతా, దానికి కారణం నిజంగా మీరే కదా అంటుంది తలపైకెత్తి. తలనొప్పి వస్తుంది, ఎందుకలా ఎత్తుతున్నావు, చిన్న దెబ్బ కాదు తగిలింది అని చిరుకోపంగానే తనని సరిగ్గా పడుకోబెట్టి, నా ప్రాణాన్ని నేను కాపాడుకున్నాను, అంతకు మించి నేను చేసిందేమీ లేదు, నేను నిన్ను కాపాడాను అన్న ఒక్కటే తప్ప సివిల్స్ నేను రాయలేదే, కనీసం నేను అందులో నీకు కోచింగ్ కూడా ఇవ్వలేదే, ఫస్ట్ అటెంప్ట్లోనే ర్యాంకు కొట్టడం నీ టాలెంట్, ట్రైనింగ్కి వచ్చిన దగ్గర నుంచి నీ తెలివితేటలతో నీ సమయస్ఫూర్తితో అందరి మన్ననలు పొంది టైం పీరియడ్ తగ్గించుకోగలిగే స్టేజ్కి రాగలగడం నీ టాలెంట్. ఇక ఇప్పుడు ఏదైతే నువ్వు చేసావో దాంట్లో నాకు అసలు ఏమైనా సంబంధం ఉందా? మొత్తం నువ్వే చేసుకున్నావు. అక్కడ కూడా నీ ధైర్యాన్ని ప్రదర్శించావు కాబట్టి నువ్వు అర్హురాలివి వీటన్నిటికీ. కానీ సమయానికి వాటర్ బాటిల్స్ అక్కడికి సప్లై చేయగలిగింది మీరే కదా. అదేముంది, నేను కాకపోతే ఇంకొకరు చేస్తారు. ఇక ఇదంతా ఆలోచించడం మానేసి హ్యాపీగా రెస్ట్ తీసుకొని త్వరగా నార్మల్ అయిపోతే వైజాగ్ వచ్చేస్తావు. మీరు రేపు వెళ్ళిపోవాలా? వెళ్ళాలిగా, మరి పనులు చేసుకోవద్దా? నువ్వు వచ్చేసరికి నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటే మన మధ్య వచ్చిన గ్యాప్ని ఫుల్ఫిల్ చేసుకుందాం అని అంటూ త్వరలో మనం చేయాల్సిన పని ఇంకొకటి ఉంది అని అంటాడు దక్ష్. ఇంకేం పని అని అడుగుతుంది భూమి. ఏం పని అంటే అది తర్వాత చెప్తాను, అది కూడా పూర్తి చేసేస్తే నువ్వు ఇంకా ఫ్రీగా నీ డ్యూటీ నువ్వు చేసుకోవచ్చు, నా పని నేను చేసుకోవచ్చు. ఏదో గట్టిగానే ఉండేటట్టుంది మనం చేసే పని. సగం సగం చెప్పడం తప్పు తెలుసా? ఇక నా మనసు మొత్తం దాని మీదే ఉంటుంది. అవేం ఆలోచించుకు, సమయం వచ్చినప్పుడు చెప్తానులే. కానీ ఇక నువ్వు కోరుకున్న కోరిక కూడా త్వరలోనే తీరబోతుంది నల్లత్రాచు అని అంటాడు నవ్వుతూ. ఏంటో ఆ కోరిక? 6 నెలలు వెయిట్ చేయవలసిన అవసరం లేదు, 3 నెలలు ట్రైనింగ్ ఉండగానే వచ్చేస్తున్నావుగా నా దగ్గరికి. ఇక మన అక్షయ్ని తీసుకొచ్చే పని కూడా మొదలు పెట్టేద్దాం. నేను రెడీ, మరి నువ్వు కలెక్టర్గా బాధ్యతలు తీసుకొని ఇప్పుడు అవ్వదు అంటే ఊరుకోను అంటాడు అల్లరిగా నవ్వుతూ. తప్పదేమో, పెట్టాల్సి వస్తుందేమో. బాధ్యతలు తీసుకోగానే లీవులు పెట్టడం బాగోదు కదా రామ్ గారు.
1 year gap తీసుకుంటే మంచిదేమో అంటుంది కళ్ళెగరేస్తూ. ఏం పర్వాలేదులే, నువ్వు ఇంటి దగ్గరుండి కూడా వర్క్ చేసుకునే ఫెసిలిటీ నీకు ఉంటుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా. కాబట్టి అస్సలు ప్రోగ్రాం డిలే చేసే పనే లేదు అంటాడు నవ్వుతూ. అన్నీ మీ ఇష్టాలేనా? ఈసారి నా టర్న్, నా ఇష్టం అని అంటుంది చిరుకోపంగా. సరే చూద్దాం ఇక్కడ ఎవరి ఇష్టాలు తొందరగా నెరవేరుతాయి అనేది అని నవ్వుతూ, పడుకో ఇంకా, ముందు తమరు ఆరోగ్యంగా ఉంటే అప్పుడు అన్ని పనులు వాటంతటవి అవుతాయి. నిద్ర రావడం లేదు రామ్. అయినా కేవలం సరిహద్దుల్లో వీరోచితంగా పోరాడే సైనికులకి ఇచ్చే బిరుదు నాకివ్వడం కరెక్ట్ అంటారా? ఇంతవరకు ఎప్పుడు ఇది సామాన్యులకి ఇవ్వలేదు కదా, మరి ఇప్పుడు నాకెందుకు ఇది ఇవ్వాలి అనుకుంటున్నారు? నేను చేసింది సాహసం మాత్రమే కదా, యుద్ధం కాదు కదా. దీనికి నేను అర్హురాలినా అని అడుగుతుంది భూమి. అఫ్ కోర్స్ నువ్వు చేసింది ఒక యుద్ధమే, అది కూడా ఒక సైనికుడి పోరాటంలాగా చేసినట్టే కదా. ఎందుకు నీకు అది ప్రజెంట్ చేస్తున్నామనేది చెప్పే ప్రజెంట్ చేస్తారు కదా, ఊరకనే చేయరు కదా, అప్పుడు తెలుస్తుందిలే నీకు. ఏమో ఎవరు అవునన్నా కాదన్నా ఈరోజు నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం మాత్రం మీరందరూ నా వెనక ఉండడమే. అసలు మెయిన్ కారణం భద్రావతి కోడలు. ఆ ఇంటి నుంచి నిన్ను ధైర్యంగా బయటికి పంపించగలిగింది. ఈ క్రెడిట్ అసలు ఆవిడికి చెందాలి. నువ్వు ఆ ఇంటి నుంచి బయటికి రాకపోతే మాకు కనిపించేదానివి కాదు కదా, ఇక్కడ దాకా వచ్చేదానివి కాదు కదా. కాబట్టి ఫస్ట్ నువ్వు ఏ thanks చెప్పాలన్నా ఆవిడకే చెప్పాలి. నేను కూడా ఈ బంగారాన్ని నాకు దక్కేలా చేసినందుకు ఆవిడికి thanks చెప్పాల్సిందే అంటాడు దక్ష్. అవును అది నిజమే అని ఒకసారి ఫోన్ ఇవ్వండి అని ఫోన్ తీసుకొని వెంటనే ఫోన్ చేస్తుంది తనకి. ఫోన్ చేయాలా వద్దా, తనకి పరిస్థితి అసలే బాగాలేదు అని టీవీలో చూసిన దగ్గర నుంచి ఆలోచిస్తున్న భద్రావతి కోడలు భూమి నుంచి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి కంగ్రాచులేషన్స్ కాబోయే కలెక్టర్ గారు అని ఆనందంగా చెప్తుంది. Thank you so much అక్క, ఈరోజు నేను ఎలా ఉన్నానంటే అది నువ్వు చేసిన సహాయం వల్లే కదా, thanks అక్క అని అంటుంది. లేదు భూమి, నేను చేసింది ఏమీ లేదు, కేవలం బయటికి వెళ్ళడానికి నీకు హెల్ప్ చేశాను తప్ప ఆ తర్వాత పోరాటం చేసింది నువ్వే కదా, ఏదో కొంచెమైనా పుణ్యం దక్కుతుందని నాకు చేతనైనది చేశాను అంతే అని అంటుంది భద్రావతి కోడలు. నువ్వు ఆ రోజు హెల్ప్ చేయకపోతే నేను ఆ ఇంటి నుంచి బయటికి రాను కదా అక్క, అక్కడే సమాధి అయిపోయేదాన్ని కదా. అలా ఏం లేదు భూమి, దేవుడు నీ నుదుటన ఎంత గొప్ప భవిష్యత్తు రాసిపెట్టి ఉంచాడు. ఆ సమయానికి నేను కాకపోయినా ఏదో ఒక మార్గం ద్వారా అయినా నువ్వు బయటపడేదానివి. ఇక అదంతా వదిలేసే. నిజంగా చాలా గర్వంగా ఉంది. మన ఊరి అమ్మాయి చేసిన ధైర్య సాహసాలు ప్రపంచం మొత్తానికి తెలిసాయి. ఊరంతా ఎంత సంబరంగా ఉందో తెలుసా? మన ఊరమ్మాయి మన ఊరమ్మాయి అని మిగిలిన అమ్మాయిలందరికీ నువ్వు ఒక ఇన్స్పిరేషన్గా మారావు. అవకాశాలు వచ్చిన వాటిని సద్వినియోగం చేసుకోగలగడం కొంతమందికే తెలుసు. అందులో నువ్వు మొదటుంటావు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఒకసారి మన ఊర్రా, నిన్నందరూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు అని అంటుంది. వస్తానక్క తప్పకుండా. మన ఊర్లో ఉన్న సమస్యలు కూడా తీరిపోయే ఏర్పాట్లు చేస్తాను అని అక్కడున్న డాక్టర్తో కూడా మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. ఇంక పడుకో అనగానే దక్ష్ గుండెల మీద వాలి చిన్నప్పటి నుంచి తన జీవితంలో జరిగినవన్నీ గుర్తుకొస్తుంటే ఒక సినిమాలాగే ఉంది నా కథ కదా అంటుంది భూమి. సినిమా తీద్దామా, చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అంటాడు నవ్వుతూ దక్ష్. రామ్, నా లైఫ్లో జరిగిన అత్యంత బాధాకరమైన విషయాలు బయటికి రాకుండానే మనం ఉంచేశాం కదా, ఇప్పుడు సినిమా తీయాలంటే అది చెప్పాలి, వద్దులే అని అంటుంది భూమి. చెబితే తప్పేముంది నల్లత్రాచు, కానీ వాళ్ళని చంపింది మీరే అని తెలిసిపోతుంది కదా, వద్దు, మీకు హంతకులు అనే ముద్ర పడడానికి వీల్లేదు. సర్లే ఇంక పడుకో. అవును, ఉదయం ప్రైమ్ మినిస్టర్ గారు మీతో ఏదో పక్కన సీక్రెట్గా మాట్లాడారు, ఏంటా విషయం అని అడుగుతుంది భూమి. ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా మాట్లాడారు. నిజం చెప్పండి. నీకే తెలుస్తుందిలే, ఇప్పుడైతే చెప్పను, ఇంక పడుకో, నాకైతే నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుంటాడు. సీక్రెట్స్ ఉండకూడదు మన మధ్య అని తెలుసు కూడా మీరు చాలా దాచేస్తున్నారు, ఇది చాలా తప్పు, దీనికి పనిష్మెంట్ మీకు తప్పకుండా ఉంటుంది అని అంటుంది. పడుకుంటావా లేకపోతే నా పనిష్మెంట్ స్టార్ట్ చేయమంటావా, పేషెంట్ అని కూడా చూడను అని చిరుకోపంగా అనేసరికి అంత సీన్ లేదులేండు రామ్ గారు అని కళ్ళు మూసుకుంటుంది. పడుకున్న దక్షకి ప్రధానమంత్రి వాళ్ళు చెప్పిన విషయాలలో ఒకటి సర్ప్రైజింగ్గా హ్యాపీగా అనిపిస్తే, ఒకటి మాత్రం చిరాగ్గా అసహనంగా అనిపించింది. ఆలోచిస్తూనే కళ్ళు మూసుకుంటాడు. ఉదయాన్నే బయలుదేరుతున్న దక్షిని చూసి మళ్ళీ వస్తారా లేకపోతే ఇక నేను డైరెక్ట్గా రావడమేనా అడుగుతుంది భూమి. వస్తాను, వచ్చే పని ఉందిలే. నీకు ఒక విషయం చెప్పాలి, రాత్రి చెబితే ఇంకా అదే ఆలోచిస్తూ కూర్చుంటావని చెప్పలేదు. అడిగావుగా ఆయన ఏం మాట్లాడారు నీతో సీక్రెట్గా అని. గంగరాజు ఉన్నాడు కదా, నిన్న ఉదయం వాడు హార్ట్ అటాక్తో చచ్చాడు. అది విని నాకు అసలు చాలా చిరాకు అనిపించింది. నీ కోరిక కోసం వాడు చేసిన పనులు బయటికి చెప్పకుండానే అయిపోయింది. అందరి దృష్టిలో వాడు ఇప్పుడు చనిపోయినట్లే, అయినా వాడు ఒక దేవుడిగా మారిపోయాడు. పోనీలే కనీసం శిక్ష అయినా అనుభవిస్తున్నాడు అనుకుంటే అది కూడా తప్పించుకున్నాడు. అది నాకు అసంతృప్తిగానే ఉంది అంటాడు దక్ష్. నాకు కూడా ఇది నచ్చలేదు, అంత సింపుల్గా అతను చనిపోవడం అని అంటుంది భూమి. తప్పించుకున్నాడు, ఇక్కడ తప్పించుకున్నా చేసిన తప్పులకి పైన తప్పించుకోలేడులే. చేసిన తప్పులకి కొద్దిగా శిక్ష కూడా అనుభవించకుండా గుండాగి చచ్చాడు భయంతో. మరి అతని డెడ్ బాడీ ఏం చేశారు? మిలిటరీ వాళ్ళే అన్నీ చేసేశారు అనుకుంటా.
సర్లేండి, కొందరంతే, తప్పులు చేసినా శిక్షలు అనుభవించకుండానే జీవితం సాగించేస్తారు. ఎంతమంది లేరు అలాగా? ఇతను అంతే, చేసేదేమీ లేదు. కనీసం ఒక వారమైనా శిక్ష అనుభవించి చావు కోసం ఎదురు చూస్తే బాగుండేది అని నిరాశగా అంటుంది భూమి. సరేలే, ఇంకా విషయాలు ఆలోచించడం మానేసి ప్రాపర్ రెస్ట్ తీసుకో, బాయ్ మరి, టేక్ కేర్ అని చెప్పి దక్ష్ బయలుదేరి వెళ్ళిపోతాడు. 10 రోజుల తర్వాత పూర్తిగా కోలుకున్న భూమి తన టీమ్మేట్స్ అందరినీ కలుస్తుంది. ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి తను పూర్తి చేయవలసిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేస్తుంది. మీకే కదా సార్ నా భర్త నా బాధ్యత అప్పగించింది, ఇక్కడ ఏం జరిగినా ఆయనకి విషయాలు తెలిసేలా పెట్టుకుంది అని అడుగుతుంది అడ్మినిస్ట్రేషన్ రూమ్లో ఉండే పెద్ద ఆయనతో. హహా, బాగానే కనిపెట్టావమ్మా, ఎంతైనా తెలివైన దానివి కదా అని నవ్వుతూ, ఈ రోజుతో ఇక ఇక్కడ నీ ప్రస్థానం అయిపోయింది, ఇక ఇటు రాను కూడా రావుగా, నీ కర్తవ్యం ఇప్పటికే చక్కగా నిర్వర్తించావు, ఇక ముందు కూడా అలాగే విజయాలతో ముందుకి కొనసాగిపో అని అంటారు ఆయన. Thank you so much sir అని తనకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని బయలుదేరుతుంటే చివరిలో మాత్రం నీకు నేను ఏ హెల్ప్ చేయలేకపోయాను, అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలియకపోవడంతో ఏమీ చేయలేకపోయాను అని అంటారు ఆయన. It's okay sir, అది ఎవరికీ తెలియదు కదా, వెళ్ళొస్తాను సార్, ఢిల్లీ వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను అని అక్కడి నుంచి హర్ష గారితో బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడూ ఆర్డర్ పాస్ చేస్తామన్నారు, ఇంకా ఆర్డర్స్ ఇవ్వలేదు ఏంటి పెదనాన్న, వెళ్ళిపోతాం కదా మనం అని అంటుంది భూమి. ఇప్పుడేగా నువ్వు కొంచెం కోలుకుంది, ఇస్తారులే, కంగారెందుకు, ఇంకా మనం వైజాగ్ వెళ్ళిపోవాలి అని ఉంది. బుల్లి వినుని మిస్ అవుతున్నా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళాలి అంటుంది. హాస్పిటల్కి వెళ్ళి తల మళ్ళీ ఒకసారి స్కాన్ తీయిస్తారు. క్లాట్ మొత్తం పూర్తిగా కరిగిపోయిందని డాక్టర్స్ చెప్పడంతో హ్యాపీగా గెస్ట్ హౌస్కి వచ్చేస్తుంది. ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి తెల్లవారి లేచేసరికి ఎదురుగా ఉన్న తన పతిదేవుని చూసి మీరెప్పుడొచ్చారు అని ఆనందంగా అడుగుతుంది. రాత్రి వచ్చాను, నువ్వు మంచి నిద్రలో ఉన్నావని లేపలేదులే, సరే కానీ మనం బయటికి వెళ్ళాలి, త్వరగా రెడీ అయితే బయలుదేరుతాం అని అంటాడు. నన్ను వైజాగ్ తీసుకెళ్ళిపోరా, ఇక్కడ ఇంకేం పని లేదు కదా, ఆర్డర్ వచ్చినప్పుడు ఛార్జ్ తీసుకుంటాను, ఇప్పుడైతే ఇంకెక్కడ ఉండాలనిపించడం లేదు అని అంటుంది. వెళ్ళిపోదాం, ముందు రెడీ అవ్వు, అమ్మ నీకు కావాల్సినవన్నీ అక్కడ రెడీగా పెట్టింది, వెళ్ళి రెడీ అవ్వు అనగానే ఏంటి ఇంత స్పెషల్, మనకేమీ స్పెషల్ డేస్ కూడా కాదే అని ఆలోచిస్తూనే ఫ్రెష్ అయ్యి వచ్చి వైజయంతి గారు పెట్టిన చీర చూసి ఇప్పుడు ఈ చీర అవసరమా, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూనే రెడీ అయిపోతుంది.
రామ్ ఓకేనా అని అడుగుతుంది మొత్తం రెడీ అయ్యాక. Uppada light weight simple border ఉన్న బ్లాక్ పట్టు చీర, ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్, మెడలో తాడు, చిన్న నల్లపూసలు, చెవులకి వేలాడేవి కాకుండా కొంచెం బిగ్ సైజ్ స్టడ్స్, నుదుటిన ప్లెయిన్ రెడ్ స్టిక్కర్, దాని కింద చిన్న కుంకుమ, పాపిటి సింధూరం, మాయిశ్చరైజర్ మాత్రమే రాసిన ఫేస్, మందుల వల్ల ఎండిపోయినట్లుగా మారిన పెదాలకి లిప్ బామ్తో పర్ఫెక్ట్గా ఉన్న భూమిని చూసి దగ్గరికి వచ్చి రెండు చేతులకి నిండుగా వేసుకున్న గాజుల్ని తీసి ఒక చేతికి సింపుల్గా రెండు బంగారు గాజులు, మధ్యలో ఒక మూడు మట్టి గాజులు తన సెంటిమెంట్ కోసం వదిలేసి ఇంకో చేతికి సింపుల్గా ఉన్న బ్రాస్లెట్ పెడతాడు. ఇప్పుడు పర్ఫెక్ట్ అని అంటాడు మొత్తం చూసి. నేను ఇంకా కలెక్టర్గా ఆర్డర్ తీసుకోలేదు, ఈ గెటప్ ఎందుకు వేయించారు, ఫోటోషూట్ ఏమైనా చేయిస్తున్నారా అని చిరుకోపంగా అడుగుతుంది. రేపు పేపర్లో నీ ఫోటో వేయించాలంటే తీయించాలిగా మరి, వెళ్దాం పద అని తన చేయి పట్టుకొని ముందుకి అడుగులు వేస్తాడు దక్ష్. వైజయంతి గారు హర్ష గారు కనిపించకపోవడంతో వీళ్ళిద్దరూ ఎక్కడా అని అడుగుతుంది బయటకు వస్తూ. గుడికి వెళ్ళారులే నీకోసం పూజలు చేయించడానికి అని కారులో కూర్చోబెట్టి స్టార్ట్ చేస్తాడు. కథ కొనసాగుతుంది. మరి దక్ష్ భూమిని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.